నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. ఐదో నగరం పోలీస్ స్టేషన్ వద్ద చీటీల బాధితుల ఆందోళన. నెల్లూరు నగరంలోని స్థానిక ఐదవ నగర్ పోలీస్ స్టేషన్ నందు రామకోటయ్య నగర్కు చెందిన లలిత తమ వద్ద చీటీలు వేయించుకుని అప్పుగా డబ్బులు తీసుకుని ప్రామిసరీ నోట్లు రాసిచ్చి ఊరు వదిలి పారిపోయిందని, కావున పోలీస్ అధికారులు విచారించి న్యాయం చేయవలసిందిగా బాధితులు జ్యోతి, పార్వతి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొని అధికారులకు విన్నవించారు.
నా పేరు దేవుళ్ళ జ్యోతి, మాది కొత్తూరు రామకోట నగరు, రాజారెడ్డి నగరు. అక్కడ లలితమ్మ అనే ఆమె ఒక ఆమె మాకు ఇళ్ళ పక్కన బాగా స్థానికంగా ఇరవై సంవత్సరాల నుంచి బాగా నమ్మకంగా ఉన్నింది. మేము చిన్నపిల్లల అప్పటాంచి నమ్మకంగా ఇరవై సంవత్సరాల నుంచి చీటీలు అందరి దగ్గర చీటీలు వేపించి, చీటీలు వేసినా కూడా ఫోన్లో పాట పాడుకోవడం, ఈ విధంగా బుక్కుల్లో మాకు రాసేయడం, సంతకాలు ఇంటికి పోయి సంతకాలు పెట్టించుకొని ఎంత అమౌంట్ కడుతున్నాం అనేది మాకు సంతకాలు పెట్టి పంపిస్తామనింది. ఇరవై సంవత్సరాల నుంచి మేము చీటీలు పాడతా వేసుకుంటా ఇట్లా ఈ విధంగా రాపించుకుంటా అమౌంట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ రోజు ఇస్తాం రేపిస్తామని చెప్పి వాయిదాలు వేస్తూ ఉండేది. వాయిదాలు వేస్తా కూడా కొద్ది కాలం కిందట చీటీ పాడినప్పుడు ఇచ్చింది నమ్మకంగా. మళ్ళీ ఒక ఒక ఆరు నెలల నుంచి చీటీ పాడినాక ఒక్కొక్కరికి ఏం చేసిందంటే చీటీలు పాడిన వాళ్ళకి ఒకరికొకరికి తెలియకుండా ఈ రోజు ఇస్తాను రేపిస్తానని చెప్పేసి మాకెవరు తెలియనీయకుండా ఒక పదిహేను రోజుల కిందట ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆమె కోటి రూపాయలు ఆస్తుంది. ఒక ఇరవై సంవత్సరాల నుంచి బాగా నమ్మకాన్ని ఏర్పరచుకొనింది. అందరం ఏంటంటే చిన్న చిన్న బిడ్డలు పెట్టుకొని భర్తలు లేకుండా కూలీనాలి చేసుకొని రోడ్ల మీద వ్యాపారాలు చేసుకొని పాసి పని చేసుకునే వాళ్ళు, ముసలి ముతక చాలా మంది ఈ నెల్లూరు జిల్లా ప్రాంతంలో మొత్తం దగ్గర మోసం చేసి మూడు కోట్ల దాకా వెళ్ళిపోవడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి రిపోర్ట్ ఇచ్చాము, కానీ ఫోన్లు మొత్తం ఆఫ్ చేసేసుకొని ఉంది. మాకైతే ఎలాంటి న్యాయం అనేది మాకు జరగలేదు. మేము కష్టం చేసుకొని రూపాయి రూపాయి కూడా పెట్టుకొని మా బిడ్డలకు చదువుల కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఆరోగ్య బాగలేని వాళ్ళ కోసం, ఆపరేషన్ల కోసం రూపాయి రూపాయి ఉంటుందని చెప్పి పింఛన్ డబ్బులు ఇంకొంత ఎగేసుకొని కట్టిన వాళ్ళని చాలా మంది ఉన్నాము. దయచేసి మొత్తం ఉన్నారు ఒక నూట యాభై మంది, ఇంకా ఎక్కువ ఉన్నారు తెలియని వాళ్ళు. మేము ఇక్కడికి వచ్చామని కొంతమందికే తెలుసు, ఇంకా తెలియని వాళ్ళు టౌన్లో, టౌన్ హాస్పేట మొత్తం నెల్లూరు చాలా దగ్గర చాలా ప్రాంతాలలో కూడా ఉన్నారు, బయటికి రావడం లేదు. ఒక్కొక్కరికి యాభై లక్షలు, ఇరవై ఏడు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ముప్పై వేల కాడి నుంచి యాభై వేల కాడి నుంచి చాలా జనాల్ని మోసం చేసింది. అందరం పేదోళ్ళము, మాకు దయచేసి సహాయం చేసి మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మేమైతే తట్టుకోలేక ఊరేసుకునేదాన్ని కూడా అన్ని ప్రయత్నం చేసాము. మరి ఇరవై ఏడు లక్షలు మా భర్త అయితే ఇంట్లో నుంచి తరివేశాడు. మాదంత ఘోరం అంటే అదే కానీ ఘోరంగా ఉంది. ఎంత కష్టపడి మేము ఎంత కష్టపడి కట్టుకున్నామంటే మమ్మల్ని కూడా ఇరవై సంవత్సరాల నుంచి ఇలాగే చేసి ముప్పై ఏళ్ళ కాంచి ఎంచుకొని మమ్మల్ని ఇంత మోసం చేసింది. మాకైతే మేము తట్టుకోలేక ఆత్మ చేసుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరే న్యాయం చేయాలని
మాకు శుభ్రంగా ఫస్ట్ నుంచి పది ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మాకు తెలుసు. రామకోట ఇల్లు పక్కన ఉన్నాను. మళ్ళీ ఆడ వెళ్ళి మేసి నేను టేకేశ్వరంలో కొనుక్కున్నాను. నమ్మకంగా బాగుండింది. నేను చీటీ డబ్బులు కట్టుకుంటా చేసుకుంటా ఉన్నాను అని నా పెద్ద కూతురికి ఆడే పెట్టుకున్నాను డబ్బులు. ఇస్తే నమ్మకంగా మళ్ళీ ఇచ్చింది. మళ్ళీ ఇచ్చిన తర్వాత చిన్న కూతురికి డబ్బులు పెట్టుకుంటున్నాను. మళ్ళీ సరేలే, ఎందుకంటే మా భార్య కూడా ఎందుకు ఖర్చు అయిపోద్దాయా, మరి ఆడే ఆడేద్దాము, మేము బ్యాంకులో వేద్దామన్నా. ఎందుకంటే ఎందుకులే మనకు ప్రామిస్ రోడ్లు ఉన్నాయి. రాయించింది. రాసిన వాడికి ఆయన చెప్పింది రెండు నాకే రెండున్నర లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలా. ఇప్పుడు నేనేం చెప్పాను, మార్చికి రేపు మార్చి రేపు నెలలే మార్చి పెళ్లి సంబంధమ్మా నిశ్చితార్థం చేసుకున్నానంటే, పెట్టుకో సుబ్రహ్మణ్యమా, నీకు నేను ఉన్నానులే అని నేను మాట్లాడింది.